Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ మెంబరు ఫామ్ 31 ద్వారా PF advance claim apply చేయడం జరిగింది. కానీ క్లెయిమ్ అనేది ఆన్లైన్లో స్టక్ అయింది. పిఎఫ్ క్లెయిమ్ అప్లై చేసిన తర్వాత ఒక 12 అవర్స్ తర్వాత కానీ 10 అవర్స్ తర్వాత కానీ మనం అప్లై చేసిన క్లెయిము పిఎఫ్ ఆఫీస్కి వెళ్తుంది, అంటే ఫీల్డ్ ఆఫీస్కి అనేది వెళ్తుంది. కానీ ఇక్కడ వీరు అప్లై చేసిన తర్వాత claim online submitted at portal అని చూపిస్తుంది, అండర్ ప్రాసెస్ అయితే చూపించట్లేదు. ఈ విధంగా కొందరికి వన్ డే కాదు, 10 డేస్ అయినా 15 డేస్ అయినా కొందరికి ఇదే విధంగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఎలా చూడాలో చూపిస్తాను. ముందుగా మనము పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉండాలి. దాని తర్వాత ఈ విధంగా అన్ని ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీస్ అనేది కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ క్లిక్ చేసి పిఎఫ్ క్లెయిమ్ అండర్ ప్రాసెస్ ఉందా, సెటిల్ అయిందా, రిజెక్ట్ అయిందా మనము ఇక్కడ నుండి వివరాలు తెలుసుకోవచ్చు. సో దీని మీద క్లిక్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు పిఎఫ్ ఎప్పుడు అప్లై చేశారో దానికి సంబంధించిన డేట్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, అక్టోబర్ 2 మార్నింగ్ 6:26కి అయితే పిఎఫ్ అప్లై చేశారు. పిఎఫ్ అప్లై చేసిన తర్వాత మనకు నెక్స్ట్ ఒక 10 అవర్స్ లేదంటే 12 అవర్స్ నైట్లో మీరు చూస్తే ఇక్కడ మనకు సెంట్ టు ఫీల్డ్ ఆఫీస్ అనేది ఈ కాలంలో మనకు ఇక్కడ ప్రజెంట్ ఖాళీ ఉంది కదా, ఇక్కడ మనకు డే టు టైం అనేది వస్తుంది, ఎప్పుడు పిఎఫ్ ఆఫీస్కి వెళ్తుంది క్లెయిమ్ అనేది. కానీ ఇక్కడ 2 డేస్ గడుస్తున్నా కూడా online claim submitted at portal అని కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా ఎందుకు కనిపిస్తుంది? టెక్నికల్ ఎర్రర్ వల్ల ఈ విధంగా కనిపిస్తుంది. కొందరికి 5 డేస్ అయినా 6 డేస్ అయినా కొందరికి అయితే 20 డేస్ గడుస్తున్నా కూడా ఇదే విధంగా claim online submitted at portal అని కనిపిస్తుంది. సో ఇది ఒక సాంకేతిక లోపంగా గుర్తించాలి. ఇలా ఉంటే మీరు ఈపీఎఫ్కి గ్రీవెన్స్ ద్వారా రేజ్ చేయొచ్చు, లేదంటే వెయిట్ చేయడమే. ఎందుకంటే ఈపీఎఫ్ గ్రీవెన్స్లో రేజ్ చేసినా కూడా అక్కడ నుంచి కూడా వాళ్ళు రిసాల్వ్ చేసేది ఏమి ఉండదు. వాళ్ళు కూడా ఇది టెక్నికల్ ఎర్రరు, వెయిట్ చేయండి ఒక 10 to 15 days అని చెప్తారు. సో ఇది ఎందుకు జరుగుతుందంటే మీరు సరైన టైంలో పిఎఫ్ అప్లై చేయకపోవడము, లేదంటే ఏదైనా ఓటీపీ మీరు 2 సార్లు 3 సార్లు రీట్రై చేసి అప్లై చేస్తారు కదా, అంటే వెబ్సైట్ స్లోగా ఉన్నప్పుడు ఆ విధంగా అప్లై చేసినప్పుడు పిఎఫ్ క్లెయిమ్ అనేది సబ్మిట్ అవ్వడం లేట్ అవుతుంది. పిఎఫ్ క్లెయిమ్ సెటిల్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. సాధారణంగా ఒక 7 to 10 days తీసుకుంటే ఇలా క్లెయిమ్ సబ్మిటెడ్ పోర్టల్ అని ఉంటే 15 నుంచి 20 డేస్ వరకు కూడా టైం తీసుకునే దానికి అవకాశం ఉంది. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.